చీనాబ్ బ్రిడ్జ్ ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన రైల్వే బ్రిడ్జ్. కానీ ఈ వంతెన నిర్మాణం రికార్డుల కోసం చేపట్టింది కాదు. జమ్మూ కాశ్మీర్ పర్యాటకాన్ని నెక్స్ట్ లెవెల్కు చేర్చే లక్ష్యంతో పాటు పాక్ చైనా నుండి పొంచి ఉన్న ముప్పును బుల్లెట్ వేగంతో తిప్పికొట్టేందుకు చేపట్టింది. అలాంటి ప్రతిష్టాత్మక వంతెన ప్రారంభానికి కౌంట్డౌన్ మొదలైంది. మరో మూడు రోజుల్లో చీనాబ్ వంతెనను ప్రధాని ప్రారంభించబోతున్నారు. ఇంతకు చీనాబ్ బ్రిడ్జ్ కశ్మీర్ పర్యాటకంతో పాటు భారత రక్షణకు గేమ్ చేంజర్గా ఎలా నిలవబోతోంది? పాక్తో సరిహద్దు ఉద్రిక్తతల వేళ ప్రతిష్టాత్మక బ్రిడ్జ్ని ఎందుకు ప్రారంభిస్తున్నారు? టాప్ స్టోరీలో చూద్దాం. చూడగానే ఒక్కసారైనా సందర్శించాలి అనిపించిందా? ఎస్, ఈ బ్రిడ్జ్ నిర్మాణానికి ప్రధాన కారణం ఇదే. కశ్మీరీలు కలలు కన్న భవిష్యత్తుకు ఆకాశమంత భరోసా ఇది. సీమాంతర ఉగ్రవాదాన్ని ఎలాగైనా భారత్లోకి చొప్పించొచ్చని రెచ్చిపోతున్న పాకిస్తాన్కు సింహ స్వప్నం ఇది. అన్నింటికీ మించి ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన రైల్వే బ్రిడ్జ్. ఇలా చెప్పుకుంటూ పోతే చీనాబ్ ఆర్చ్ బ్రిడ్జ్ ప్రత్యేకతలు అన్నీ ఇన్ని కావు. ఆ ప్రతిష్టాత్మక బ్రిడ్జ్ మరో మూడు రోజుల్లోనే అందుబాటులోకి రాబోతోంది. ప్రధాని మోడీ జూన్ ఆరున జమ్మూ కాశ్మీర్లో పర్యటించనున్నారు. ఆ రోజు ఆయన ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన రైల్వే బ్రిడ్జ్ను ప్రారంభించనున్నారు. చీనాబ్ నది భారత్ నుండి పాకిస్తాన్ పడమటి దిక్కునకు ప్రవహిస్తోంది. జమ్మూ ప్రాంతం గుండా పాకిస్తాన్లోని పంజాబ్లోకి ప్రవహించి సింధు నదిలో కలిసిపోతోంది. ఈ నదే కశ్మీర్ను భారత్లోని ఇతర ప్రాంతాలను వేరు చేస్తోంది. కశ్మీర్కు వెళ్ళాలంటే తప్పనిసరిగా చీనాబ్ నదిని దాటాల్సిందే. పర్యాటకంగా కశ్మీర్కు ఉండే ఇబ్బంది కూడా అదే. అందుకే చీనాపై బ్రిడ్జ్ నిర్మించాలని డిసైడ్ అయింది భారత్. భారత చరిత్రలోనే అత్యంత సవాళ్ళు ఎదుర్కొన్న ప్రాజెక్ట్గా ఈ బ్రిడ్జిని చెప్పొచ్చు. ఇన్ని సవాళ్లను ఎదుర్కొని ఇంత ప్రతిష్టాత్మకంగా బ్రిడ్జ్ నిర్మాణం చేపట్టడం వెనుక అసలు లక్ష్యం జమ్మూ కాశ్మీర్ను పర్యాటకంగా మరింత అభివృద్ధి చేయాలన్న లక్ష్యంతో పాటు శత్రు దేశాలకు వేగంగా చెక్ పెట్టే వ్యూహం కూడా ఉంది. పర్యాటకం విషయానికి వస్తే రెండు వేల ఇరవై మూడులో శ్రీనగర్లో జీ ట్వంటీ పర్యాటక సదస్సు కశ్మీర్ తలరాతను మార్చేసింది. ఆ సదస్సు తర్వాత జమ్మూ కాశ్మీర్కు ప్రపంచం నలుమూలల నుండి పర్యాటకులు పోటెత్తారు. పర్యాటకుల తాకిడితో కశ్మీరీల తలరాతలు మారిపోయాయి. కానీ పహల్గామ్ ఉగ్రదాడితో పరిస్థితులు దారుణంగా మారిపోయాయి. ప్రపంచం నలుమూలల నుండి వచ్చే పర్యాటకులతో కిక్కిరిసిన కశ్మీర్ లోయ ఇప్పుడు పర్యాటకులు లేక వెలవెలబోయింది. ఈ బ్రిడ్జి ప్రపంచంలోనే పర్యాటకులను ఆకట్టుకోవడం ఖాయం. ఈ వంతెనను మైనస్ పది నుండి నలభై డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతను తట్టుకునేలా శీతాకాలంలోనూ సైనిక కార్యకలాపాలకు ఉపయోగపడేలా నిర్మించారు. వివరంగా చెప్పాలంటే చైనా, పాకిస్తాన్ ఒకేసారి భారత్తో యుద్ధానికి దిగిన చీనా బ్రిడ్జ్ సాయంతో అత్యంత వేగంగా ప్రతిస్పందించే అవకాశం ఉంటుంది. అందుకే పర్యాటకంగా కశ్మీర్ ప్రజల తలరాతలు మార్చడంతో పాటు దేశ రక్షణకు చీనాబ్ వంతెన గేమ్ చేంజర్ అనేది.